హలో అండి, నమస్తే. Welcome to moms and niya vibes. ఈ వీడియోలో మీతో ఎంతో ఆరోగ్యకరమైన పప్పు చక్కిని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. బెల్లంతో ప్రిపేర్ చేసుకుందాం. ఆరోగ్యానికి మంచిది కదా బెల్లం యూజ్ చేయడం వల్ల. చూసారా, ఈ విధంగా చిన్న చిన్న పీసెస్లా చేసుకొని పిల్లలకి ఇస్తే వాళ్ళు ఎంతో ఇష్టంగా తింటారు. సరే, ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా నేను ఒక కప్తో, ఏదైతే కప్పు తీసుకుంటున్నామో అన్నీ అదే కప్తో మెజర్మెంట్స్ చెప్తానండి. ఒక కప్పుతో పల్లీలు తీసుకున్నానండి. పల్లీలు బాగా వేయించుకోండి. వేయించుకొని దానిపైన పొట్టుని తొలగించుకోండి. పొట్టుని ఈ విధంగా మ్యాష్ చల్లారిన తర్వాత ఇలా క్రష్ చేస్తే మనకి పొట్టు మొత్తం ఊడొచ్చేస్తుందండి ఈజీగాని. తర్వాత దాన్ని ఒక ప్లేట్లోకి తీసుకున్నానండి. ప్లేట్లోకి తీసుకొని పొట్టు మొత్తాన్ని కూడా చెరుక్కున్నానండి. చెరిగిన తర్వాత మనకి అలాగే మనం పల్లీని కూడా రెండు పీసెస్లా చేయటం బెస్ట్ అండి. ఎందుకంటే అప్పుడు మనకి తినడానికి కూడా క్రంచీగా కూడా ఉంటాయి కదా. ఇప్పుడు మనకి పల్లీలు రెడీ అయిపోయాయి కదా. ఇప్పుడు నేను ఏ కప్పుతో అయితే పల్లీలు తీసుకున్నానో అదే కప్పుతో బెల్లాన్ని తీసుకుంటున్నానండి. నేను బెల్లం పౌడర్ని యూజ్ చేసుకుంటున్నాను, మీరు బెల్లాన్ని అయినా యూజ్ చేసుకోవచ్చు. ఈ ప్లేస్లో బెల్లం పౌడర్ యాడ్ చేసిన తర్వాత ఒక హాఫ్ గ్లాస్ టీ గ్లాస్ ఉంటుంది కదండి మనకి, అందులో ఒక హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేశానండి. వాటర్ యాడ్ చేసిన తర్వాత మనకి బెల్లం అనేది దగ్గరగా అయిన తర్వాత కొంచెం యాలకుల పొడి వేసానండి. యాలకుల పొడి కంప్లీట్లీ ఆప్షనల్ అండి, మీకు ఇష్టం ఉంటే వేసుకోండి. అండ్ అలాగే మనకి చిన్న పాకం వచ్చిందా లేదా వాటర్లో వేస్తే మనకు తెలుస్తుంది కదండి. మరీ తీగ పాకం అలా రావాల్సిన అవసరం లేదండి, జస్ట్ గట్టిగా అయితే సరిపోతుంది. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకొని దాన్ని అప్లై చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ చల్లారినంత వరకు, ఒక 1 అవర్ వరకు ఉంచేసుకుంటే సరిపోతుందండి. అంతేనండి, మనకి ఈజీగా పప్పు chakki రెడీ అయిపోయింది కదా.
chakki ఎవరికైతే బ్లడ్ ఉండదో వాళ్ళు తినొచ్చు. అండ్ అలాగే ప్రెగ్నెంట్ లేడీస్ అండ్ అలాగే పిల్లలకు కూడా ఇస్తే వాళ్ళకు కూడా మంచి, పిల్లలకు కూడా మంచి ప్రోటీన్ అండ్ అలాగే ఐరన్ కూడా అందుతుందండి. అండ్ అలాగే ప్రెగ్నెంట్ లేడీస్ తింటే వాళ్ళకి బ్లడ్ సప్లై కూడా ఏం తక్కువ ఉండదు, బ్లడ్ కూడా బాగా సరిపోతుంది ప్రెగ్నెంట్ లేడీస్కి. అండ్ అలాగే చాలా ఉపయోగాలు ఉన్నాయి పప్పు చక్కిని. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. Thank you for watching and like, share, subscribe my channel.